ఒక తండ్రి తన కుమారుడిని అడవిలోనికి తీసుకుని వెళ్ళి కళ్లకు గంతలు కట్టాడు. తరువాత ఒంటరిగా వదిలివేశాడు. ఆ అబ్బాయి రాత్రంతా అడవిలో ఒంటరిగా కూర్చోవాలి. కళ్లకు ఉన్న గంతలను తెల్లవారే వరకు విప్పకూడదు. సహాయం కోసం అరవకూడదు. ఆ రాత్రి గడిచిన తరువాత అతడు పెద్దవాడైనట్లుగా గుర్తించబడతాడు. ఈ విషయం అతడు ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే మిగతా బాలురు కూడా ఈ విధంగానే పరీక్షింపబడాలి. ఆ అబ్బాయి చాలా భయపడతాడు. అనేక జంతువుల అరుపులు వినపడతాయి. మనుషులు ఎవరైనా వచ్చి అతనికి హాని తలపెట్టవచ్చును. ఏమి జరిగినా అతడు తన కళ్లకు గట్టిన గంతలను విప్పరాదు. రాయిలా రాత్రంతా కూర్చోవాలి. చివరికి తెల్లవారింది. ఆ అబ్బాయి తన కళ్లకు ఉన్న గంతలను విప్పాడు. అప్పుడే అతడు తనకు ఎదురుగా తన తండ్రి కూర్చుని ఉన్నట్లు గుర్తించాడు. తండ్రి రాత్రంతా తన కుమారుడికి ఏ హాని కలగకుండా కాపాడుతూ ఉన్నాడు. మనం కూడా ఒంటరిగా లేము. మనకు తెలియకపోయినా దేవుడు మనలను చూస్తూ ఉన్నారు. ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ఆయన ఆదుకుంటారు. మనకు కనబడనంత మాత్రాన దేవుడు లేడని అనుకొనరాదు. God bless you.